మన కావలి సబ్ డివిజన్ పరిధిలోని జలదంకి మండలంలో గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ నందు సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. ఏడు కొండలు సొంగ ఏడు ఏడు కొండలు సన్ ఆఫ్ రమేష్, వయస్సు నలభై సంవత్సరాలు, అతను పనిచేస్తున్నాడు. అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదులోని కంటెంట్స్ ఏమంటే, నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావలి ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు, గోళ్ల వినోద్ కుమార్, దావె దామెర్ల శ్రావణ్ కుమార్, ఆత్మకూరు రాజేష్, వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు, అక్కడంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఈ ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అంతా చూస్తా ఈ నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ముందస్తు ప్రణాళికతో. ఆ టైంలో ఈ ఫిర్యాది కొంతమంది క్రషర్స్లో పనిచేసే కొంతమంది అది పసిగట్టి ఎవరు మీరు ఏందని వాళ్ళని అడ్డుకునేదానికి ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్లతో కత్తి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినారు వాళ్ళని. అది కుదరకపోయే కొందుకు వాళ్ళ స్టోన్ క్రషర్స్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొందుకి నలుగురు కూడా భయపడి పారిపోయారు. ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు, అతన్ని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి ఉన్నట్టుగా, ఏ ఫైవ్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు జలదంకి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మలపాలెం సెంటర్, జలదంకి మండలం జమ్మలపాలెం సెంటర్ వద్ద Issarapu Venu son of late Jayaramaiah thirty four years, Golla Vinod Kumar son of Venkateswarlu వయసు ముప్పై సంవత్సరాలు, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది. మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి.
కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఆస్తుల మీద కానీ, ఇళ్ళ మీద కానీ, వాళ్ళని ఫిజికల్గా అటాక్ చేయాలనే కానీ ఇట్లాంటి ఉద్దేశాలుండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీధర్, డిఎస్పి కావలి. ఒకసారి ఫోటోలు తీసుకోండి, తర్వాత వీళ్ళని పంపించేసినాక మళ్ళీ మాట్లాడదాం. రండి, రావయ్యా, పక్కరా రా, రా దగ్గర రా.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.